బ్రేకా?
కోల్గెట్టే దానిలా ఉంది అది.
శ్రీరామ రామ రామ.
హలో అండి, welcome back to my channel. నేను మీ దివ్య. ఈరోజు ఎందుకనో మార్నింగ్ కరెంట్ తీసేశాడు, అందుకని చెప్పి ఈ పప్పు మిక్సీ పట్టడం అది బాగా లేట్ అయిందనమాట. బాగా ఎండెక్కాక స్టార్ట్ చేసాము ఇలా చిట్టొడియాలు పట్టడం. మా అమ్మ అలాగే అమ్మమ్మ వాళ్ళు డైరెక్ట్గా చేత్తో చిన్న చిన్న వడియాలు వేస్తూ ఉంటారనమాట, చిట్టొడియాలు. అలా అయితే మాత్రం నా వల్ల అయితే కాదు, ఎందుకంటే నాకు చేతికి బంకలాగా అంటుకుంటే అస్సలు నచ్చదనమాట.
మాకే
అందుకని పాల కవర్లో పెట్టడం నేర్చుకున్నాము. ఇలా అయితే చాలా స్పీడ్గా కూడా అయిపోతూ ఉంటాయి.
ఎలా చూడబ్బా బంగారం. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్.
ఊర్లో ఉంటాం కదా, అస్సలు పాల ప్యాకెట్లు లాంటివి ఏమీ కొనము ఇక్కడ. కానీ ప్రత్యేకంగా ఈ వడియాలు పట్టడం కోసం అని చెప్పేసి ఒక పెరుగు ప్యాకెట్ అయితే తెప్పించాము. దాంట్లోకి నేను ఇలా పిండి వేసి పడుతుంటే మా మున్ను ఇంకొక దాంట్లోకి వేసి పడుతున్నాడు.
మీ వడియాల కష్టానికి.
బ్రేక్ మున్ను బ్రేకా?
మంచి బ్రేక్ అయితే తీసుకున్నాం అనమాట.
చియర్స్.
నేను టీ, అలాగే ఆర్యనేమో పాలు. మంచిగా ఈ టీ బ్రేక్ని కంప్లీట్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేసాము. అన్నట్టు మీలో ఎంతమందికి పల్లెటూర్లు నచ్చుతాయి, అలాగే అక్కడి డైలీ రొటీన్స్ ఎంతమందికి అయితే ఇష్టం, సరదాగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ చిట్టోడియాలు అంతా కూడా మనం రుబ్బిన వెంటనే వేసేసుకుంటూ ఉండాలి, లేదంటే పులిసిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి మా మమ్మీ ఏం చేస్తారంటే ఒక జార్లో పిండి కంప్లీట్ అయిపోయాకనే మళ్ళీ మిక్సీ పట్టడానికి వెళ్తూ ఉంటారు. ఈ ప్రాసెస్ అంతా కూడా పొట్టు మినపప్పుతోనే చేస్తారు, ఎందుకంటే చాలా కమ్మగా ఉంటాయి పొట్టు మినపప్పుతో అయితే. అండ్ అలాగే ఆ పొట్టుతో కూడా మనం వడియాలు పట్టుకోవచ్చు అనమాట. అవి కూడా పట్టాము, అది కూడా చూపిస్తాను నేను మీకు. లాస్ట్ వీక్ అంతా కూడా ఈ మామిడికాయ పచ్చళ్ళు అలానే కొబ్బరి నూనె అవి తీయించడం ఇదే పని అయిపోయింది. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మాకు మొత్తం ఆ పనులతోనే సరిపోయింది. అందుకని చెప్పేసి ఈ వడియాలు కొంచెం లేట్గా స్టార్ట్ చేసాము. ప్రతి సమ్మర్లో కంపల్సరీ ఈ చిట్టొడియాలు అయితే పట్టుకుంటాము, చాలా టేస్టీగా ఉంటాయి అసలు. అండ్ నేను చెప్పాను కదా ఆ పొట్టుతో కూడా వడియాలు పడతారు అని చెప్పేసి, అది ఇలాగేనమాట. ఇలా చిన్న చిన్నగా రావయ్యి కొంచెం పెద్దగా రౌండ్ లాగా చేసి దాన్ని కొంచెం అలా క్లాత్కి విరిగిపోతాయి అన్నమాట మనం వేడి నూనెలో వేసేసరికి. ట్రస్ట్ మీ అండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి కూడా. చక్కగా సాంబార్ పెట్టుకునే అస్తమాను అప్పడాలే కాదు, ఈ మినపొడియాలు నంచుకుని తింటే ఉంటుంది ఇంకా అసలు అమృతం అన్నమాట. ఈ వడియాలు పట్టడం కూడా చాలా సింపుల్. పొట్టు తీసేస్తాం కదా, ఆ పొట్టులోకి కొద్దిగా మినప్పిండి, అలాగే కాస్త జీలకర్ర, కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఉప్పు, అలాగే తురిమిన అల్లం, ఇంతే అన్నమాట. ఇవన్నీ మనం దాంట్లోకి మిక్స్ చేసుకుని ఇలా వడియాల్లాగా ఎండబెట్టేసుకోవటమే.
హాయ్ ఫ్రెండ్స్, చతుర్జ వంచుల యోధులు
జస్ట్ వన్ డేలో మనకి మంచి ఎండ ఉందనుకోండి, వన్ డేలో ఇవన్నీ కూడా ఎండిపోతాయి అన్నమాట.
కోలికెట్టే దానిలా ఉంది ఇది.
తినరా తిను. కోళ్ళు కట్టేదానే తిను.
అకే ఇది పునుకులు వేయచ్చు కదా కీటిని పునుకులు.
అసలు ఆర్యన్ ఎంత చక్కగా పడుతున్నాడో తెలుసా అండి. నాకు దాదాపుగా ఈ మినప్పిండి వేయడానికి, అంటే ఈ వడియాలు పట్టడానికి టూ అవర్స్ అన్నా పట్టింది. ఆ టూ అవర్స్ కూడా ఆర్యన్ ఎంత వీలైతే అంత ఆ కవర్లోకి పిండుకోవటం, పట్టుకోవటం. వాడికి తెలియకుండా నేను కెమెరా ఒక కార్నర్లో పెట్టేశాను, పక్కనే ఉంది కానీ పట్టించుకోవట్లేదు అనమాట. ఎంత చక్కగా ఎంత కాన్సన్ట్రేటెడ్గా పడుతున్నాడో చూడండి వాడు. ఇక్కడ జస్ట్ నా థాట్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ రోజుల్లో నేను హౌస్ వైఫ్ అని చెప్పుకోవడానికి ఎవరు ఇష్టపడరు.
వాయిస్ ఎల్లు అవుతుంది కదండి వస్తే.
ఒకవేళ ఇష్టపడినా ఎక్కడో కొద్దిగా ఎవరైనా వచ్చి మీరు ఏం చేస్తున్నారమ్మా అని అడిగితే ఎక్కడో కొద్దిగా చెప్పుకోలేని ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది, నాకైతే ఉంది. కానీ ఆర్యన్ పుట్టాక మాత్రం అది కంప్లీట్గా పోయిందనే చెప్తాను. మామ్గా అలాగే ఒక వైఫ్గా నేను యూజువల్గా ఎక్కువ టైం మా వారితో అలాగే మా బాబుతో ఒక క్వాలిటీ టైం స్పెండ్ చేయడానికే చూస్తూ ఉంటాను.
నాకు అమ్మాయికి ఏదో ఉందన్న కానీ ఫుల్ అవుద్ది. నీకు నాకేమైనా ఉందా చెప్పండి.
నాకెప్పుడు ఒకటే అనిపిస్తూ ఉంటుంది, నేను కూడా ఒకవేళ జాబ్లోకి వెళ్ళిపోతే ఇద్దరి పాత్స్ వేరు వేరు అయిపోతాయేమో. అలానే ఇప్పుడు ఆర్యన్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి నేను ఆ టైంకి ఉండకపోతే వాడు కూడా ఎలోన్గా ఫీల్ అవుతాడేమో, లేదంటే వాడిని ఒక two hours three hours day కేర్లో పెట్టాలి. ఈ ఆలోచనలే నాకు చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని ఎంత గ్రాడ్యుయేట్ అయినా ఎంత చదువుకున్నా నెక్స్ట్ స్టెప్ తీసుకోవడానికి నాకే ఇంట్రెస్ట్ లేదు. అండ్ నిజంగా చెప్తున్నానండి, I love my life like this. ఇలా ఉండటం నాకు చాలా నచ్చింది. వీడు పుట్టాక వీడితో పాటు ఎలా ఉండాలి అన్నది కూడా నేను కూడా నేర్చుకుంటున్నాను. ఆర్యన్ పుట్టాక వాడి ప్రతి ఆట పాట, అలాగే మేము మా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసినవి, అలాగే అన్నీ అన్నమాట. ఇంకా అది ఇది కాదు, అన్నీ కూడా నేను నాకు సంబంధించి అన్నీ కూడా ఒక మంచి మెమరీస్ నాకు కలెక్ట్ చేసుకోవాలి, వాటిని భద్రంగా దాచుకోవాలి అన్న ఫీలింగ్ నాకు చాలా స్ట్రాంగ్గా ఉంది. అప్పటి నుంచి నేను యూట్యూబ్ చేయాలి అనుకున్నాను. అండ్ వీటిలోనే నా మెమరీస్ అన్నిటిని కూడా భద్రంగా దాచుకోవాలి అనుకుంటున్నాను అనమాట.
మను కమెంటరే.
ఓకే, చెప్పు ఇప్పుడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరోననే.
అప్పుడప్పుడు ఆర్యన్కి ఇలాగా దేవుడివి అవి నేర్పించడం, నాకు తెలిసినవి నేర్పించడం, వాడితో మంచి టైం స్పెండ్ చేయటం, నా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటం నాకు చాలా బాగా నచ్చుతుంది. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి అని ఊరికే అనలేదు ఎవరైనా సరే. నాకు ఇది కావాలనుకున్నాను కాబట్టి నేను కెరియర్ సైడ్ ఇంకా స్టెప్ తీసుకోలేదు. ఏదైనా ఒకవేళ స్టెప్ తీసుకున్నా అది నేను ఇంట్లో ఉండి తీసుకునేలాగే ఉండాలనుకున్నాను అనమాట. సో అలా చేయాలంటే యూట్యూబే గొప్ప ప్లాట్ఫామ్ అనిపించింది నాకు. ఇప్పుడు పుట్టాక కూడా ఒక ఫైవ్ ఇయర్స్ కంప్లీట్గా మన మీద డిపెండ్ అయ్యి ఉంటారు కదా, దానివల్ల వేరే ఏం చేయాలన్నా అసలు కుదిరేది కాదు. ఇప్పుడు కొంచెం పెద్ద అవుతున్నారు, చిన్న చిన్నగా వాడి పనులు వాడు చేసుకోగలుగుతున్నాడు. సో ఇప్పుడు నాకు కొద్దిగా టైం అయితే దొరుకుతుందన్నమాట. సో ఇక్కడి నుంచి నేను ఏం చేసుకోవాలన్నా కాస్త ఆలోచించి చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే హౌస్ వైఫ్గా ఉండటం తప్పేమీ కాదు. చాలామంది వాళ్ళకి వాళ్ళు తక్కువగా చేసుకుని ఒక కైండ్ ఆఫ్ డిప్రెషన్లో ఉంటూ ఉంటారు. నిజానికి ఆడవాళ్ళు తలుచుకుంటే ఏ పనైనా సాధించగలరు, చదువుకున్నా సరే చదువుకోకపోయినా సరే. ఇక్కడ ఇంత ఎక్స్ప్రెషన్ ఎందుకు ఇచ్చానో తెలుసా? నేను ఆర్యన్ ఇలాగా చిట్టొడియాలు పడుతున్నామని చెప్పేసి మా డాడీకి చెప్పామన్నమాట. అయితే ఆయనకి కొంచెం పేషెన్స్ ఉండటంతో లేట్గా వచ్చారు, కంగారు కంగారుగా వచ్చారు. ఆర్యన్ చిట్టొడియాలు పడుతున్నాడని జారిపోయి ఒక రెండు స్టెప్స్ కింద పడిపోయారనమాట. పాపం చాలా గట్టిగా తగిలేసింది. లైఫ్ ఎలా ఉన్నా సరే యాక్సెప్ట్ చేయటం నేర్చుకోవాలి. నిజానికి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటే డిపెండెంట్ వైఫా ఇండిపెండెంట్ వైఫా అన్న క్వశ్చనే రాదు. అండ్ నిజం చెప్పాలంటే నేను ఆ విషయంలో చాలా అదృష్టవంతురాల్ని. అండ్ ఫైనల్లీ ఇలా చెప్తూ చెప్తూ మేము చిట్టొడియాలు పట్టడం కూడా అయిపోయింది.
చిమ్ము చిమ్ము బాయ్ బాయ్. వెళ్ళొద్దా? వెళ్ళిపోతున్నాం, బాయ్. పద. బాయ్
ఇంట్లోకి వెళ్ళామన్నమాట. వీడు మంచిగా ఏసీ వేసుకుని హాయిగా మంచం కింద పడుకుంటూ ఉంటాడు. బాయ్ అని మాత్రం చెప్పనోడు, వెంటనే ఏడుస్తాడు.
బాయ్.
ఇలా కాసేపు దాంతో ఆడుకుని భోజనం చేసి రెస్ట్ తీసుకున్నాము. ఎంత త్వరగా ఈవినింగ్ అయిపోయిందో అస్సలు టైం తెలియట్లేదు. సమ్మర్ హాలిడేస్ ఇట్టే అయిపోతున్నాయి అన్నమాట.
ఈవినింగ్స్ ఇలాగా మా మేడ మీద ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది అనమాట. నేను కంపల్సరీ ఒక వన్ అవర్ అయినా సరే పైన అలా వాకింగ్ చేస్తూ అక్కడ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఇదంతా కూడా సెకండ్ డే. ఇంకా ఇవి నేను వీడియో తీయలేదు. మొత్తం ఈ వన్ టూ డేస్లో పట్టినవి ఇన్ని అయ్యాయి. చూడండి అసలు ఆ ప్లేట్ అంతా ఎంత కలర్ఫుల్గా ఉందో. పొట్టొడియాలు చిట్టొడియాలు కంప్లీట్ అయిపోయాయి. అండ్ నేను చెప్పాను కదా ఈవినింగ్ ఇలా వన్ అవర్ అలాగా వాకింగ్ చేస్తామని. ఆర్యన్ సాధారణంగా నాతో పాటు పైకి వస్తాడు. వచ్చి కంపల్సరీ ఆ బుల్లి బకెట్తో ప్రతి మొక్కకి నీళ్ళు పట్టి వెళ్తాడనమాట. ఇది మా ఆర్యన్ ఈవినింగ్ రొటీన్.
కరెక్ట్గా ఇగో అత్తనే
నిండిపోయి వచ్చేస్తున్నాయా?
అత్తనే మా పోసా కదా.
తల చూసుకున్నాను, తల తల పైన.
ఆర్యన్ వచ్చి వెళ్ళిపోయాక నేను కాసేపు అలా వాక్ చేసి ఇంకా నైట్ కూడా చాలాసేపు పైనే ఉన్నాను. ఎంత కామ్గా ప్రశాంతంగా ఉందో కదా. ఏం చేసినా ఇట్టే పట్టేస్తున్నాడు. వీడి ఏజ్లో అసలు నాకు ఇలాగా ముగ్గు వేయటం వచ్చా రాదా అన్న క్వశ్చన్ అనమాట. ఆడికి అలా వీడియో తీస్తూ ఆలోచించుకుంటున్నాను నేను.
నేనే.
That's
ఇటు చూడు తల్లి, ఎంత బాగా వేసావు తెలుసా?
బయట ఈ టైంకి బాగా దోమలు ఉంటాయి. చక్కగా వీడియో నేను ఓడోమస్సులు రాసుకుని బయటకు వచ్చి ముగ్గులు పెడుతూ ఉంటాము. దగ్గరగా ఒక థర్టీ మినిట్స్ అయినా మాకు ఇక్కడ టైం పాస్ అయిపోతూ ఉంటుంది.
కాదు
మేము ముగ్గులు పెడుతుంటే చూసారా మా డాడీ ఏ సాంగ్ పెట్టి ఏడిపిస్తున్నారో.
చాలు తల్లి.
మా ఎలా పడితే బాగుంటుంది.
కాయ పక్కరాయ.
నేను పాడినా ఇది బాగాలేదా? నేను పాడినా?
నువ్వైతే ఇంక అయిపోతావు.
ఇలా నేను ముగ్గు పెట్టే టైంలో మా డాడీ అండ్ ఆర్యన్ అలాగే మా ఇంటి దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్కి వెళ్తారనమాట రాత్రులు చేసి. ఈ కుక్క పిల్ల ఎప్పుడు మా ఇంటి దగ్గరే ఉంది, కుక్క పిల్ల కాదు కుక్క. మేము ముగ్గు కంప్లీట్ చేసే వరకు మాకు తోడుగా కూర్చుంటుంది అనమాట. ఇలా ఈ విధంగా నైట్స్ అయితే సరదాగా టైం స్పెండ్ చేస్తాము అందరితో. ఇదండి మరి ఇవాల్టి మా వీడియో. మా ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.